లడ్డూలో మీకు పెద్ద బుంది లడ్డు ఇష్టమా లేక చిన్న బుంది లడ్డు ఇష్టమా? కజ్జికాయలు స్టఫింగ్ విషయంలో కొంచెం క్లారిటీ ఇవ్వండి, మీకు ఏది నచ్చితే అదే పెడతాం. పడుకునేసరికి ట్వెల్వ్ అయింది. ఎర్లీ మార్నింగ్ లేచి డెలివరీ ఇవ్వాలి, తప్పదు కదా బిజినెస్ అన్నాక.
గా
అన్నట్లు సంక్రాంతి ఆఫర్ మీకు చెప్పలేదు కదా. ఈ సంక్రాంతికి six kgs of snack items అంటే three kgs sweets, three kgs any hot items ఉంటాయి ఈ సిక్స్ కేజెస్ లో.
ఈ
సిక్స్ కేజెస్ కాస్ట్ అయితే చెప్పాలి కదా, ఇప్పటి వరకు ఎవరు పెట్టి ఉండరు. టూ త్రిబుల్ సిక్స్ కి సిక్స్ కేజెస్ స్నాక్స్ వస్తాయి. మీరే కౌంట్ చేసుకోండి ఇంట్లో మీరు చేస్తే ఎంత పని ఉంటుందో.
మీరే
అలా అని క్వాలిటీ విషయంలో ఎక్కడా కాంప్రమైజ్ అయ్యేదే లేదు.
లేదు.
సంక్రాంతికి ఇంతకన్నా బెస్ట్ కాంబో ఎక్కడా ఉండదు, ఇంత కాస్ట్ లో కూడా ఎక్కడా దొరకదు. అందుకే మిస్ అవ్వకండి, మీతో పాటు మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఈ ఆఫర్ ఓన్లీ సంక్రాంతి వరకే ఉంటుంది. హాస్టల్ స్టూడెంట్స్ అస్సలు మిస్ అవ్వకండి. ఒకవేళ ఇంట్లో చేసుకునే ఓపుకుంటే ఎంచక్క శ్రమ అనుకోకుండా పిండి వంటలన్నీ మీరే మీ ఇంట్లో చేసుకోండి. ఇక్కడ ఎవరు ఫోర్స్ చేయట్లేదు, అలానే ఇన్ఫ్లుయెన్స్ అంతకన్నా చేయట్లేదు. ఈ మాట ఎవరు చెప్పుండరు, మన లెక్క అంటే అలాగే ఉంటుంది. ఉంటాను, బాయ్.